రకరకాల అపోహలతో గత కొద్ది రోజులుగా స్తబ్దుగా ఉన్న hyderabad real estate మార్కెట్ క్రమక్రమంగా పుంజుకుంటున్నట్లుగా కనిపిస్తోంది. రియల్ ఎస్టేట్ మీద ఉన్న నీలి నీడలను పటాపంచలు చేస్తూ రిజిస్ట్రేషన్లతో ఒక్కరోజే వంద కోట్ల ఆదాయంతో తెలంగాణలో స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖకు శనివారం కాసుల వర్షం కురిసింది. వరుస సెలవులు రావటం, శనివారం మంచి రోజని నమ్మటంతో రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ కార్యాలయాలు కలకల్లాడాయి. దీంతో శనివారం అర్ధరాత్రి వరకు రిజిస్ట్రేషన్ల ప్రక్రియ కొనసాగింది. శనివారం ఒక్కరోజే స్థిరాస్తుల రిజిస్ట్రేషన్ ద్వారా ప్రభుత్వానికి రికార్డు స్థాయిలో వంద కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది. ముఖ్యంగా గ్రేటర్ hyderabad పరిధిలోని రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లోనే అత్యధికంగా డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్ జరిగినట్లుగా తెలుస్తోంది. సాధారణ రోజులతో పోలిస్తే శనివారం రిజిస్ట్రేషన్ల శాఖ కార్యాలయాలకు జనాలు పోటెత్తారు. రెట్టింపు సంఖ్యలో డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్ కావడంతో ప్రభుత్వానికి రికార్డు స్థాయిలో ఆదాయం సమకూరింది. అపార్ట్మెంట్లు, విల్లాలు, ఓపెన్ ప్లాట్ల రిజిస్ట్రేషన్ల కోసం రెండింతల పైగా కొనుగోలుదారులు, అమ్మకందారులతో సబ్ రిజిస్టర్ కార్యాలయాలు కిటకిటలాడాయి. రిజిస్ట్రేషన్ల సమయం అయిపోయినా వినియోగదారులను వెనక్కి పంపకుండా అర్ధరాత్రి వరకు ఈ ప్రక్రియను కొనసాగించారు అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో రోజువారీ కంటే శనివారం రెట్టింపు సంఖ్యలో దాదాపు పన్నెండు వేల డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్ జరిగిందని లెక్కలు చెప్తున్నాయి. దీంతో ప్రభుత్వానికి శనివారం ఒక్కరోజే వంద కోట్ల రూపాయలకు పైగా ఆదాయం సమకూరినట్లుగా సమాచారం. గ్రేటర్ hyderabad పరిధిలోని మూడు జిల్లాల్లో కలిపి ఒక్కరోజే రెండు వేల తొమ్మిది వందల డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ జరిగింది. సుమారు అరవై మూడు కోట్లకు పైగా రాబడి వచ్చినట్లుగా తెలుస్తోంది. రాష్ట్రంలో రోజువారీ రిజిస్ట్రేషన్ అయ్యే డాక్యుమెంట్లు సాధారణంగా ఐదు వేల నుంచి ఆరు వేల లోపే ఉంటాయి. కానీ శనివారం ఒక్కరోజే రిజిస్ట్రేషన్ల సంఖ్య పన్నెండు వేలు దాటాయి.